అందరికీ నమస్కారం అండి.
Welcome back to Umass tips.
అంటే మనకి ధనుర్మాసం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగియపోతుంది, ధనుర్మాసంలో ఎన్ని శనివారాలు మనకి వచ్చాయి అనే విషయమే ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో sri panchami puja నీడ్స్లో dhanurmasam Puja కిట్ అనేది ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేశానండి. ఇందులో మొత్తం 28 రకాల పూజా సామాగ్రి అనేది మీకు అందుబాటులో ఉంటుంది. అన్నీ కూడా వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన వస్తువులతో ఈ పూజా కిట్ అనేది సిద్ధం చేశాను. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 999 అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు all over India shipping available ఉంది. అలాగే పోస్టల్ ద్వారా పంపిస్తాను. మీరు ఆర్డర్ చేసిన దగ్గర నుండి 4 to 10 డేస్లో మీకు మీ పార్సిల్ అనేది అందిపోతుంది. దగ్గర అనుకోండి త్వరగా అందిపోతుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకి ధనుర్మాసం అనేది మార్గమాసంతో కలిసి వస్తుంది అనమాట. ఎందుకంటే మార్గశిర మాసం మనకి తెలుగు మాసం, ధనుర్మాసం అనేది తమిళులు పాటించే మాసం అనమాట. కానీ మనం ఆ వెంకటేశ్వర స్వామిని కొలుస్తాం కాబట్టి మనకి మార్గశిర మాసంలోనే ధనుర్మాసం కూడా మనకి ప్రారంభమైపోతుంది. అలా మనకి 2 మాసాలు కలిసి వచ్చిన అద్భుతమైన ఈ ధనుర్మాసాన్ని ఆ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన వస్తువులతో మన పూజ చేసి మన కోరిక ఏంటో తెలిపామంటే తప్పకుండా నెరవేరుతుంది అనడంలో సందేహం లేదండి. మనకి ధనుర్మాసం 16/12/2024 సోమవారం పాడ్యమి ఉత్తరాయణం ధనుర్మాసం ప్రారంభం. అయితే చాలా మందికి nelaghanta ఎప్పుడు పెడతారు అని చెప్పి సందేహం ఉంది. సూర్యుడు ధనురాశిలో ప్రవేశించినప్పటి నుంచి భోగి పండుగ వరకు ఉన్న కాలం అంటే పరమ పవిత్రమైన nelaghanta అంటారనమాట. నెలగంటనే ధనుర్మాసం అని కూడా అంటూ ఉంటారు. nelaghanta, ధనుర్మాసం రెండు మార్గశిర మాసంలోనే మనకు మొదలవుతాయి. గోదాదేవి శ్రీవ్రతాన్ని ఆచరించి శ్రీరంగనాథుడిని చేరుకుంటుంది. ప్రతి ఏటా ధనుర్మాసం ప్రారంభమైన రోజునే nelaghanta పెడతారు. ఆ సమయంలో సింహాద్రి అప్పన్నకు అంటే సింహాచలంలో తెల్లవారుజామున సుప్రభాతం ఆరాధన నిర్వహిస్తారు. దాని తర్వాత గంట మోగిస్తారనమాట. దీన్నే nelaghanta పెట్టడం అంటారు. గోదాదేవి nelaghanta గోదాదేవి సన్నిధిలో అమ్మవారికి విన్నపం చేస్తారు. తర్వాత nelaghanta పెట్టినట్టు పూజారి భక్తులకి తెలియజేస్తారు. nelaghanta మోగింది మొదలు పెద్ద పండుగ సంక్రాంతి వరకు సంబరాలు మొదలవుతాయి. nelaghanta పట్టిన అన్ని రోజులు శుభకార్యాలు లాంటివి నిర్వహించకూడదు. ఈ రోజు నుంచి ప్రతి ఇంటి ముంగిట రంగవల్లులు గొబ్బెమ్మలతో తీర్చిదిద్దుతూ ఉంటారు. ధనుర్మాసం మొత్తం భగవంతు ఆరాధనకు మాత్రమే అనుకూల సమయం. పెళ్లిళ్ళు, గృహప్రవేశాలు చేయడానికి పనికిరాదు. విష్ణువును మాత్రమే ఆరాధించాలని శాస్త్రం చెబుతుంది. తెలుగు వారికి మాత్రమే ఈ నెలలో ఎలాంటి పెళ్లిళ్ళు తలపెట్టరు.
భగవత్ ఆరాధనలో పండుగ వాతావరణం నెలకొంటుంది. పంచామృతాలతో మహావిష్ణువుకి అభిషేకాన్ని చేస్తారు, శంఖం ఉపయోగిస్తారు, అలాగే తులసి దళాలు పూలతో అష్టోత్తరాలు చేస్తారు, విష్ణు కథలను చదువుతారు, తిరుపావై పఠిస్తారు. ఈ నెల రోజులు చేయలేని వారు కనీసం 8 రోజులు, 15 రోజులైనా చేయొచ్చు. లేదు అంటే శనివారాలు. ఇక మనకి శనివారాలు 21/12/2024 ఒకటవ శనివారం, 28/12/2024 రెండవ శనివారం, 4/1/25 మూడవ శనివారం, 11/1/25 నాలుగవ శనివారం. 4